దేశ ప్రజలకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. దేశ అభివృద్ధిలో భాగస్వామిగా శ్రీకాకుళం ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. 2025 విమానయాన శాఖలో అనేక కీలక సంస్కరణలు తీసుకొచ్చామని గుర్తు చేశారు. అంతర్జాతీయంగా మూడవ అతిపెద్ద విమానయాన వ్యవస్థగా ఎదిగామన్నారు. భవిష్యత్తులో మరిన్ని అద్భుతాలు సాధిస్తామన్నారు. ఇక తనకు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చేవాళ్లు బొకేలు తీసుకురావద్దని, నోట్బుక్స్, పెన్స్ తీసుకురావాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాలలో మంచి జరగాలని, ఆ భగవంతుడు మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ప్రజాప్రతినిధులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నాదొక చిన్న విన్నపం. మీరు ఎంతో అభిమానంతో నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి నన్ను కలవడానికి వచ్చినప్పుడు పూలమాలలు, శాలువలు, బొకేలు వంటివి తీసుకొని రావడం వల్ల అవి ఆ క్షణం తరువాత నిరుపయోగంగా మిగిలిపోతున్నాయి. వాటితో సన్మానిద్దాం అనుకునే వాళ్ళు బొకేలు కానీ శాలువలు కానీ కాకుండా వాటి బదులుగా నిరుపేద పిల్లలు భవిష్యత్తుని వెలుగు నింపే పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, అటువంటి విద్యా సామగ్రి కానీ తీసుకొని వస్తే అవి పిల్లలకు ఉపయోగపడతాయి. అలాగే మాకు కూడా ఆనందం ఉంటుంది. ఈ తరహాలో చాలామంది స్ఫూర్తిదాయకమైన ప్రయత్నాన్ని గతంలో చేశారు, కొంతమంది నాయకులు ఆచరించారు. అదే ప్రేరణగా తీసుకొని నేను కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాను. ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా ఈ అంశాన్ని ఒక రెజల్యూషన్ లాగా తీసుకొని ఈ ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. మనమంతా కలిసి చేసే ఈ చిన్న ప్రయత్నమే ఒక పేద విద్యార్థి జీవితానికి బలమైన పునాదిగా మారవచ్చు. విద్య ద్వారా వెలిగే ప్రతి దీపం సమాజాన్ని మరింత వెలుగుల్లోకి తీసుకొని రావచ్చు. మరొకసారి ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.